అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం ఇరవై ఒకటవ తేదీ శనివారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దనా నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారికి ఉద్యోగంలో శుభ ఫలితాలు వెలువడిన ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగను ముందు చూపుతో వ్యవహరిస్తారు రంగాలలో సహనంతో ముందుకు సాగుతారు ఒక మీ యొక్క ఆలోచనలు అందరి ప్రశంసలు అందుకుంటాయి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ప్రయాణాలలో అప్రమత్తంగా ఉంటారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది బంధుమిత్రులను కలుపుకుని పోవటం చాలా మంచిది ముఖ్యమైనటువంటి విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకుంటారు వ్యాపారంలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అదేవిధంగా లాభాలను అందుకుంటారు చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతారు ప్రారంభించబోయే జాగ్రత్త వహిస్తారు సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి కీలక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు చేప కింద నీరులా ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు తెలివిగా వ్యవహరిస్తే మేలు చేకూరుతుంది మౌనమే కలహం అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు అధికారులతో అనుబంధాలు ఏర్పడిన కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది తోటి వారి సహకారంతో అనుకున్న ఫలితాలను సాధిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు మనోబలంతో విజయాలు సిద్ధిస్తాయి ప్రతిభతో విజయాలను అందుకుంటారు అదృష్టం వరిస్తుంది ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది సమాజంలో గుర్తింపు లభిస్తుంది ఆత్మీయుల సలహాల వలన మేలు చేకూరుతుంది బంధుమిత్రులతో ఆనందంగా గడి మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్న చిన్న సమస్యలను కూడా పరిష్కరిస్తారు గృహ వాహన యోగాలు ఏర్ ఏర్పడిన దగ్గర వారి సహకారంతో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు చేపట్టే పనుల్లో శ్రమ తగ్గుతుంది వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది ఆర్థికంగా బాగుంటుంది కీలక సమస్యలను పరిష్కరించి శత్రువులపై విజయాన్ని సాధిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు ఓర్పు సహనంతో మంచి ఫలితాలను అందుకుంటారు అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు ఒక శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం ప్రయత్నకార్య సిద్ధి ఏర్పడుతుంది మీదైనటువంటి రంగంలో ప్ర సహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు బంధుమిత్రులను కలుసుకుంటారు మీ యొక్క శ్రమ ఫలిస్తుంది అవసరానికి తగిన సహకారం లభిస్తుంది కుటుంబ సభ్యుల నుంచి సంపూర్ణ సహకారం ఏర్పడుతుంది అవసరానికి ఆర్థిక సహకారం ఏర్పడుతుంది ఆరోగ్యం అనుకూలిస్తుంది అనవసరమైనటువంటి ఖర్చులు తొలగిన వృత్తి వ్యాపారంలో శ్రద్ధ అవసరం వివాదాలలో చిక్కుకోకుండా జాగ్రత్త వహిస్తారు ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు చేసే ప్రయత్నాలు నెరవేరు బుద్ధి బలంతో ఆర్థికంగా ఎదుగుతారు కుటుంబ సభ్యుల నుంచి సంపూర్ణ సహకారం ఏర్పడుతుంది మీ యొక్క మంచితనంతో అందరినీ ఆకర్షిస్తారు ఆత్మీయులతో ఆనందంగా గడుపుతారు ఆచార సం